Hey guys, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my YouTube channel Zumera Shaik. Today recipe వచ్చేసి మజ్జిగ చారు చేస్తున్నాను. ఇంట్లో వచ్చేసి చాలా పెరుగు ఉంది, ఇంకా పెరుగుతోటి మజ్జిగ చారు చేసేద్దామని చేస్తున్నాను. ఇంకా దానికోసం వచ్చేసి ingredients వచ్చేసి ఫస్ట్ తాలింపు వేస్తున్నాను నేను. పెరుగు అనేది మజ్జిగ కవ్వంతో కానీ మిక్సీలో కానీ వేసి మెత్తగా చేసేయాలి. మెత్తగా అయిన తర్వాత ఒక బాండి పెట్టేసి దాంట్లో తాలింపు కోసం కొన్ని మినపప్పు, చ పచ్చిపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం ఇంగువ. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది పోపు వచ్చేసి. కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మనం మెత్తగా చేసి పెట్టిన పెరుగులో కొంచెం ఉప్పు కలుపుతున్నాను, టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే ఆనియన్స్, ఇంకా అందులోనే వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను, కొంచెం స్పైసీగా ఉండాలనేసి. ఈ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే మనం greenchill వేయలేదు, greenchill సన్నగా కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ఇంకా అవి కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఇంక ఈ మొత్తం పెరుగులో బాగా మిక్స్ అవ్వాలి, గరిటెతో బాగా కలుపుకొని. ఇంకా మనం తాలింపు వేసి పెట్టాం కదండి, మజ్జిగ చారు కోసం తాలింపు రెడీ చేసి పెట్టాను కదా, అది చల్లారింది, దీంట్లో మిక్స్ చేస్తున్నాను. ఇంక ఈ మజ్జిగ అనేది మనం పొయ్యి మీద పెట్టి వేడి చేసి వేయకూడదు, తాలింపు కూడా వేడి వేడిగా వేయకూడదు, వేస్తే విరుగుతుంది పెరుగు వచ్చేసి. ఇలా చేయండి, ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా లాస్ట్లో వచ్చేసి నేను కొత్తిమీర మిక్స్ చేశాను, కొత్తిమీర కూడా వేయండి, టేస్ట్ ఉంటుంది బాగా. ఇంకా దీంట్లో కాంబినేషన్గా వచ్చేసి నేను మటన్ ఫేప్సా ఉంది ఇంట్లో, అది వచ్చేసి ఫ్రై చేస్తున్నాను. మజ్జిగ చారు విత్ ఫేప్సా, అదేనండి దీన్ని వచ్చేసి దబ్బకూర అంటారు, ఫేప్సా అంటాము. రెసిపీస్ వచ్చేసి రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇంకొక ప్లేట్లో రైస్ వేసాను, కర్రీస్ ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దామనేసి కొంచెం ఫేప్సా వేసాను, ఇంకా అలానే మజ్జిగ చారు వేసాను. ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నాను ఎలా ఉందో అనేసి, బ్రహ్మాండంగా ఉంది. తింటుంటే తినాలనిపిస్తుంది, ఇంకా తింటూనే ఉన్నాను నేనైతే. ఇంకా మజ్జిగ చారులో మనం ఆలు ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ చాలా బాగుంటాయి కాంబినేషన్ వచ్చేసి. నేను వచ్చేసేమో మటన్ ఫేప్సా చేశాను, బాగుంది. దాంట్లో నంచుకొని తింటుంటే టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరెవరు చూస్తున్నారో వీడియో కామెంట్ పెట్టండి. Thanks for watching. Subscribe my channel Zumera Shaik. Bye bye.